హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంటాయి. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి 42 గొర్రెలు 8 పిల్లలు. ఇక్కడ వచ్చేసి 42 గొర్రెలు 8 పిల్లలు అయితే మనకి ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. రైతు వారీగా అయితే ఉన్నాయి. నేనే లైవ్ లేకి వెళ్ళి వీడియో తీస్తానన్నా. ఇక్కడ ప్రతి గొర్రెకి పళ్ళు చెక్ చేయడానికి నాకు టైం కుదరలేదు మరి. ఎందుకంటే రైతులు అనేది మిగతా జీవాలు వెళ్ళిపోతాయని అన్ని గొర్రెలు చూడడానికి కనీసం ఒక అరగంట టైం పడుతుంది. నేను వెళ్ళే లోపల పల్లెలోకి వెళ్ళే లోపలే మనకి 8 గంటల టైం అయింది. ఇంకా 9-10 లోపల మన గొర్రెలు రైతుల పొలాలను కానీ వదిలేస్తారు. కాబట్టి ప్రతి గొర్రెకి చెక్ చేయలేక కొన్ని గొర్రెలు వరకే బ్రదర్, కొన్ని గొర్రెలు నాకు డౌట్ వచ్చిన గొర్రెలు అంటే వీటికి పళ్ళు ఉన్నాయా లేదా అని డౌట్ వచ్చిన గొర్రెలు మాత్రమే చెక్ చేశాను. వాటికి 6 పళ్ళ మీదనే ఉన్నాయి. పళ్ళు లేని గొర్రె అంటూ ఈ కట్టలో లేవు బ్రదర్. ఏదైనా ఉంటే తీసేయమని కూడా రైతు చెప్పాడు మనకి. అలాంటి గొర్రె అయితే నేను చెక్ చేశాను. అలాంటి గొర్రెలు అయితే వీటిలో లేవు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ 2 పళ్ళ మీద అనేది ఒక 4-5 జీవాలు ఉన్నాయి. మిగతా 4 పళ్ళ మీద 6 పళ్ళ మీద అనేది మిగతా జీవాలు అనేది ఉన్నాయి. ఇక్కడ 8 పిల్లలు వేరు. ఇక్కడ వచ్చేసి మనకి 8 పిల్లలు కూడా సపరేట్గా బయట అంటే గొర్రెల్లో కాకుండా బయట వేసి వీడియో తీస్తున్నాను. లాస్ట్లో చూసారంటే ఆ 8 పిల్లలు కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకంటే గొర్రెల్లో పెట్టి చూపించానంటే ఆ 8 పిల్లలు ఎలా ఉన్నాయి అనేది మీకు అర్థం కాదు. కాబట్టి మన అన్న వాళ్ళు కొంతమంది వీడియోలు పెడుతుంటారు, అన్న ఏదైనా సరే గొర్రెలైనా మేకలైతే వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయని సపరేట్గా పక్కన పెట్టి ఆ పిల్లలు అనేది నీట్గా చూపించి జీవాలు అనేది నీట్గా చూపించారంటే అవతల వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే గొర్రెలు బాగున్నాయి, పిల్లలు బాగున్నాయి, ఓకే వీళ్ళు చెప్పే రేటు రీజనబుల్ రేటుగా ఉంది అనేవాళ్ళు కాల్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఏదో మేము వీడియో తీసాం పెట్టాం అని అప్లోడ్ చేయండి అంటారు. కొంతమంది పొలాల్లో బయట తిరిగేటప్పుడు వీడియో తీస్తుంటారు, ఎక్కడెక్కడ దూరంగా ఉన్నప్పుడు వీడియో తీసి పెట్టేస్తుంటారు. అలా పెడితే అవతల వాళ్ళకి అర్థం కాదు బ్రదర్, జీవాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అర్థం కాదు. మీకు కాల్ చేయడానికి కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. అలాంటి అప్పుడు అలా తీయొద్దు బ్రదర్. ఏదైనా సరే ఇంట్లో దొడ్లో ఉన్నప్పుడు, షెడ్లో ఉన్నప్పుడు, మన పొలంలో కూడా మేసేటప్పుడు వెళ్ళినప్పుడు వీడియో పెట్టాలనుకున్నప్పుడు అన్నీ ఒక దగ్గరగా తోలి అన్ని జీవాలను నీట్గా చూపిస్తూ పిల్లలు ఇదో ఈ సైజు పిల్లలు ఉన్నాయి, ఇదో ఈ సైజు గొర్రెలు ఉన్నాయి అనేది నీట్గా చూపించారంటే అవతల వాళ్ళు చూసి మీకు కాల్ చేసి మీ జీవాలు కొనేదానికి వస్తారు బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి 42 గొర్రెలు 8 పిల్లలు. పిల్లలు కూడా నేను సపరేట్గా వీడియో తీసున్నా, ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చాలామంది ఇక్కడ కాల్ చేస్తున్నారన్న. చాలామంది కాల్స్ ఎలా వస్తాయంటే, వెంకనే గొర్రెలు పెట్టావు కదా ఫైనల్గా ఎంతకి ఇస్తారన్న అంటారు. తర్వాత వచ్చి గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయన్న అంటారు. అంటే కాల్ చేసే వాళ్ళు చెప్తున్నా, ఈ వీడియో చూసి అర్థం చేసుకోండి. ఎలాంటి కాల్స్ చేస్తారంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు నాకు ఇదే కాల్స్. వీడియోస్ పెట్టానంటే మాత్రం 150-200 కాల్స్ అనేది ఖచ్చితంగా వస్తాయి. అందరూ అడిగే ప్రశ్న ఎలా ఉంటుందనంటే వీడియో అనేది కంప్లీట్గా చూడరు అక్కడ అన్నవాళ్ళు. జస్ట్ వీడియో ఓపెన్ చేస్తారు, జీవాలు చూస్తారు, నా నెంబర్ తీసుకొని ఫోన్ చేసి వెంకీ ఆ గొర్రెలు మనకి ఫైనల్ ఎంత రేటు చెప్తున్నారు, ఎంతకి ఇస్తారు అనేది ఒక క్వశ్చన్. నెక్స్ట్ గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయి వెంకీ, ఎంతకు వస్తాయి అనేది ఒక క్వశ్చన్. వీళ్ళన్నిటికీ ఈ వీడియోలో ఒక క్వశ్చన్ ఆన్సర్ అయితే చెప్తానన్నా. అన్న ఒకటే చెప్తున్నాను, వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ముందు నేను అడ్రస్ చెప్తాను, అక్కడ వచ్చేసి వాటి రేటు చెప్తాను, ఎన్ని జీవాలు వాటి రేట్ అనేది చెప్తాను. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మీడియం సైజ్ అయితే 20,000 నుంచి 25,000 మధ్యలో వస్తాయి బ్రదర్. ఇక్కడ మీడియం సైజ్ అంటే 20,000 నుంచి 25,000 మధ్యలో, అంటే 22,000 కానీ 23,000 కానీ 24,000 కానీ 23.5 కానీ ఇంత ఫైనల్ అని అయితే నేను చెప్పలేను. ఇంకా పెద్ద సైజు కొంచెం ఈ పెద్ద సైజు గొర్రెలు అయితే 25,000 నుంచి 30,000 మధ్యలో బ్రదర్, 30,000 మధ్యలో వస్తాయి. ఇంకా మీకు కట్ట మీద తీసుకుంటే ఒక రేట్ అనేది ఉంటుంది. సెలెక్ట్ పరంగా అంటే మాత్రం రేట్ అనేది మారుతుంది కాబట్టి అర్థం చేసుకోండి. సెలెక్ట్ పరంగా అంటే మీరు వచ్చిన తర్వాత మీరు ఎన్ని గొర్రెలు తీసుకుంటారు, ఎన్ని పిల్లలు వస్తాయి చూసిన తర్వాత బేరం అనేది చెప్తారు రైతులు. అలా కాకుండా కట్ట మీద మీకు నచ్చిన జీవాలు, ఏదైనా పొల్లు లేని జీవాలు లేదంటే ఇంకేదైనా మీకు నచ్చని జీవాలు ఉంటే తీసిన తర్వాత అది వేరే రేట్ చెప్తారు. అట్లా ఉంటుంది బేరం. ఫోన్లో ఫైనల్ బేరం అనేది ఏమి ఉండదన్న. కాబట్టి ఏదైనా సరే జీవాల దగ్గరకు వచ్చి వాటికి పొల్లు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, మీకు నచ్చని జీవాలు తీసి తర్వాత బేరం అనేది మాట్లాడుకోవచ్చు. ఓకేనా. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే పిల్లలు బ్రదర్, ఇవి వచ్చేసి మనకి 8 పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. ఈ పిల్లలు తల్లులు తప్ప మిగతా అన్ని సూడు బ్రదర్. 8 గొర్రెలు తప్ప మిగతా అన్ని మనకి సూడు మీదనే ఉన్నాయి. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి మనకి 27,000 బ్రదర్, 27,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఆ ఫైనల్ రేట్ కూడా నేను అడిగాను, ఎక్కడికి ఇస్తావు అని అడిగాను. ఫైనల్గా అయినా 25,500 బ్రదర్. ఫైనల్ రేట్ అయితే మనకి 25,500 అయితే చెప్పాడు. అది కూడా కాదు, జీవాల దగ్గరకు వచ్చి చూసుకొని తర్వాత బేరం అనేది ఉంటుంది. ఓకేనా. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూరు మండలం, మా విలేజ్ చుట్టుపక్కల అనేది ఈ జీవాలు అనేది ఉన్నాయి బ్రదర్. చాలామంది అనుకోవచ్చు ఈ రాపూరు మండలంలో అన్ని జీవాలు ఉన్నాయా అని చాలామంది డౌట్ పడుతున్నారు. అన్న ఖచ్చితంగా దీనికి రీజన్ అయితే ఇంకొక వేరే వీడియోలో చెప్తాను. ఓకేనా, ఆ వీడియోలో అర్థమవుతుంది. ఓకేనా, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.